అందరికి స్వాగతం. నేను మీ JAGUAR KUMAR. Video చూసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొత్తానికి యాషాగాడు సబ్రీనా రెండు బంకర్ల దూరిని వేడికి తట్టుకోలేక బంకర్లో ఉన్నాయి రెండు బంకర్లోకి వెళ్ళి యాషాగాడు బంకర్లోంచి ఇప్పుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చూస్తున్నాడు. సబ్రీనా అయితే పూర్తిగా బంకర్లో దూరేసింది. అది కొంచెం ఈ వేడి గురించి అనుకుంటా, అది కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. మొత్తానికి బంకర్లోకి అలవాటు అవుతున్నాయి, అది చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. సబ్రీనా అయితే మన అలజడిని విని కూడా రావట్లేదు, చక్కగా లోపల పడుకున్నట్టుంది. లోపలికి వెళ్ళి తీద్దాం వీడియో. వెళ్ళి పడుకో, పడుకో బంకర్లో, అక్కడ చల్లగా ఉంటుంది, పడుకో. సబ్రీనా చూద్దాం. అదైతే బంకర్లో దూరేసింది లోపలికి, కనీసం కనపట్లేదు కూడా. లోపలికి వెళ్ళి తీద్దాం. వీడు నా అలజడికి బయటకు వచ్చాడు. చూద్దాం లోపలికి వెళ్ళి సబ్రీనా బయటకు వచ్చిందేమో. బట్ ఇక్కడ చాలా వేడిగా ఉంది, +35 అలాగా ఉంది. ఇప్పటికే సబ్రీనా బయటకు రాలేదు, అది వచ్చింది, వచ్చి చూస్తుంది. బాగుందా లోపల బంకర్లో? చల్లగుందా?
యాషగాడు వదలమని గొడవ చేస్తున్నాడు. సబ్రీనా మాత్రం మంచి తెలివి కలది. మొదటే బంకర్లోకి వెళ్ళేసి యాషగాడు ఇప్పుడిప్పుడు వెళ్తున్నాడు. సబ్రీనా మొదటే బంకర్లో అలవాటైపోయింది. ఓకే, మరి ఉంటాను. మీ ప్రేమ కోసం తప్పించి మీ జాగ్వార్ కుమార్. జై భారత్ మాతాకి జై, వందే మాతరం.